చక్కగా మానవులందరినీ కూడా చల్లగా అమావాస్య, పూర్ణిమ ఇవన్నీ కూడా శుక్లపక్షం, కృష్ణపక్షం ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. ఇదిగో ఇలాగే కూర్చుంటా కూడా కూర్చొని సభ చేస్తూ ఉన్నారన్నమాట. అటువంటి మీరందరూ ఎలాగైతే కూర్చున్నారో వేల కొద్దీ ఆ యొక్క సౌభాగ్యం సమానం చెప్తారు. ఆ యొక్క వధువే ముఖం చూడకూడదు అని చెప్పకూడదు. అటువంటి సౌభాగ్యం కావాలి అని చెప్పి భారతీయ కావాలి. అటువంటి సౌభాగ్యం రావడం కోసం స్త్రీలందరికీ సుఖంగా ఉంటారు, మంచి సంతానం కలిగి సకలేశ్వరుడు వరలక్ష్మి వ్రత కార్యక్రమం నేను కూడా సుఖంగా ఉండాలి కాబట్టి మొట్టమొదటిసారి కూడా అక్కడ సిద్ధపరుచుకుని ఈ రోజున మేము వరలక్ష్మి వ్రతం చేస్తున్నాం అంచేత మీరంతా రావాల్సిందే అని చెప్పి దేవతామూర్తులు అందరినీ కూడా చక్కగా పిలిచి ఈ మొదటిసారిగా కైలాసం ఎవరి చేతిలో ఉన్నటువంటి ఓ నాథ, మరి చక్కగా వ్రతం జరిగింది కదా, ఇంతటితో ఆగకుండా అతను కూడా అడగాలట. అలా అడిగితే ఇవాళ కాకపోయినా రేపైనా పట్టుకొచ్చి ఇస్తారు ఆయన. ఆ విధంగా పరమేశ్వరుణ్ణి ఎంతో మృదుమధురంగా అడిగింది ఆమె. ఈ వ్రత కార్యక్రమంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా ఆచరించాలి, ఇది నా కోరిక అని చెప్పి పరమేశ్వరుని అడిగితే 10 మంది పెద్దలు కూర్చుని పరమేశ్వరుడు కూడా ఆయన ఏం చేశారంటే ఆయన పక్కనే కూర్చున్నారు నారద మహర్షి. మరి భూలోకంలో ఉన్నటువంటి అన్ని లోకాలు కూడా తిరుగుతావు కదా అని చెప్పి జగత్తుకే తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరుడు అంచేత వారికి నమస్కారం చేసి మీరు అడిగిన దేశంలో కుండిన అనే గ్రామంలో చారుమతీ దేవి ఇప్పుడు కూడా భగవతారాధన చేస్తూ త్రికాలాల్లో కూడా ప్రాతకాలం మాధ్య అయ్యవారి యొక్క అనుగ్రహం కోసం ఆమె ఎల్లప్పుడూ కూడా చక్కగా చూస్తూ వారి యొక్క పాదసేవ చేయండి, ఉపదేశం చేయండి. ఆ చారుమతీ దేవి కోసం ఏకాదశి ఆ పడుతుపోయిన తర్వాత నిద్రిస్తుందిట ఆమె. అలా నిద్రిస్తుంటే దేవి అని చెప్పి పిలిచారు. అది నీ ద్వారా ఈ వర భూలోకంలో ఉన్నటువంటి స్త్రీలందరికీ కూడా ఉపదేశం చేయవలసింది. అలా చేసేసరికి అమ్మవారు కాస్త అంతర్ధానం అయిపోయారు. ఈ లోపల వెంటనే మెలకువ వచ్చింది. నాలుగు వద్దు అంటే చాలా బాధపడేది. అలా కాకుండా చేసుకో అని చెప్పి మరి కింద ఈ యొక్క స్టోన్స్ ఇవన్నీ కూడా ఉండేవి కావు. పాదరాయి గోమయం చేత అదే విధంగా కూడా తెచ్చుకుని ఈ రోజు ఎప్పుడు వినలేదా సార్ చూద్దామని చెప్పి ఆడవాళ్ళంతా కూడా బయలుదేరారో ఆ విధంగానే అని చెప్పుకొని పూజా కార్యక్రమం అంతా కూడా ముగించిన తర్వాత అష్టలక్ష్ములు కూడా కావాలి మనకు. బంగారు పట్టాలు వచ్చాయి, మారిపోయాయి. 9 రకాల పిండి వంటలు కాదు, మూడో ప్రదక్షిణ బియ్యాలు కూడా లభించాయి. సుఖంగా ఉంటారు. సుమంగళిగా ఉన్నంతసేపు కూడా ఈ వరలక్ష్మి వ్రత కార్యక్రమం చేస్తున్నారంటే ఈ కార్యకర్తల యొక్క అవిరళ కృషి ఇదంతా కూడా.
పరమేశ్వరి అఖిలాండేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మా. ఆదిపరా.